విజయ వనమలమ్మ దేవస్థానంలో ఒక మహా క్రతువు నిర్వహిస్తూ దానిలో భాగంగా ఒక గొప్ప హనుమత ఉపాసకులు, హనుమత్ స్వామివారి యొక్క ఉపాసకులైనటువంటి అన్నదానం చిదంబర శాస్త్రి గారిని ఆహ్వానించారు. పరాశర సంహిత అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంహితని వారు గ్రంథ రూపంలో అందరికీ అందించున్నారు. హనుమత్ చరిత్ర అంతా కూడా తెలియాలి అంటే ఆ పరాశర సంహిత చదవాలి. వారు చీరాల దగ్గర వేటపాలెం అక్కడ అధ్యాపక దాన్ని అంతా కూడా నిర్వహిస్తూ ఉంటూ ఒక నవ హనుమత్ సంబంధమైనటువంటి ఒకే ప్రాంగణంలో 9 మూర్తులతో ఉండేటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయాన్ని ఒకదాన్ని నిర్మాణం చేయించి ఆ హనుమత్ అనుగ్రహంతో ఎక్కడ ఎక్కడ రామనామం జరిగితే అక్కడ హనుమ ఉంటారు అన్నట్లు అయోధ్య రామ మందిర ప్రతిష్టాపనలో సువర్ణ యంత్రానికి ప్రధానమైనటువంటి అనుష్ఠానాన్నంతా కూడా చేసి దాన్ని తయారు చేయించి 10 సంవత్సరాలు అక్షర లక్ష అంటారు రామ షడక్షరి మహామంత్రాన్ని 6 కోట్లు, మామూలుగా అయితే లక్ష చేస్తేనే అది మహాసిద్ధి, అక్షర లక్ష చేస్తే. అట్లా కదా అక్షర కోటి సంఖ్యతో ఆ షడక్షరి మహామంత్రాన్ని 6 కోట్లు జపం చేసి రామచంద్రమూర్తి కింద అక్కడ అయోధ్యలో బాలరాముని యొక్క పాదాల చెంత దాన్ని ప్రతిష్టాపన చేసినటువంటి మహామహా మహిమాన్వితులు సాక్షాత్ హనుమత్ స్వరూపులు. వారితో మాకంటే ముఖపరిచయం తక్కువ, కానీ వారిది మాకు ఆ గుంటూరు జిల్లాలో ఉన్నప్పుడు వారి యొక్క గ్రంథాలు చదవటం చేయటం, అలాగే వేటపాలెం వెళ్ళి రావటం ఇవన్నీ ఉన్నాయి. వారి యొక్క సహాధ్యాయులైనటువంటి గుండ్ల పుండరీకాక్షరావు గారితో సత్సంబంధం నాకు. వారు చాలా ఇదిగా ఉంటారు. వెళ్ళినప్పుడల్లా హైదరాబాద్లోనే వారు కూడా నిజాంపేటలో ఉంటారు. వారు కొన్ని గ్రంథాలు ఇచ్చేశారు. వీరి గురించి చాలా ఎక్కువగా ముచ్చటించుకుని ఆనందపడుతూ ఉంటారు వారు. అటువంటి సత్సంబంధం కలిగినటువంటి గురువు గారిని ఈరోజు దర్శించడం, వారిని మచిలీపట్నానికి అక్కడ ఈ 2 రోజులు కూడా అద్భుతమైనటువంటి ప్రవచనాలు ఉన్నాయి. ఇవాళ కూడా ఉందండి, ఇవాళ నిన్నటి పాట, నిన్న అద్భుతమైనటువంటి ప్రవచనం జరిగింది. ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆ వైభవాన్ని అంతా కూడా వారి కళ్ళ కట్టినట్టు చూపించగలిగినటువంటి మహిమాన్వితులు. కొన్ని కొన్ని విషయాల మీద వారి యొక్క పోరాటం కూడా జరుగుతూ ఉంది. కొన్ని యొక్క ఈ గోత్ర ప్రవరుల వ్యవహారంలో అది ఆ మార్పు అనేది చేసుకోలేకపోతూ ఉన్నారు వారు. దాని అద్భుతమైనటువంటి మంచి ప్రజ్ఞ కలిగినటువంటి మహానుభావాన్ని మనందరం కూడా దర్శించడం. వారు ఏదైనా ఊరికినే మనల్ని గురించి 2 మాటలు చెబితే మనందరం కూడా విని తదుపరి కళ్యాణంలోకి వెళదాం. ఈరోజు మాకు స్వామివారి కళ్యాణం వారు వేంచేపు చేయటం మహదానందం. వారిని ఒక భక్తులను ఉద్దేశించి కొద్దిగా ఆశీర్వచన వాక్యాలు 2 పలకవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ వెంకటేశ్వర కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. కొందరు కలియుగ దైవం అంటే భ్రాంతి పడుతూ ఉంటారు. అంటే త్రేతాయుగం నాటికి లేదు కదండి ఇది అని. ఇప్పుడు సోమవారం అంటే ఎన్ని రోజుల క్రితం సోమవారం అంటే ఎప్పుడు? ఇవాళే కాదు, రేపే కాదు, సోమవారం వారం రోజుల క్రితం ఉన్నది, 10 సంవత్సరాల క్రితం కూడా ఉన్నది. కాబట్టి వెంకటేశ్వర స్వామి కాలాన్ని కలియుగ దైవం అంటే ఈ కలియుగం అనేటటువంటిది భ్రాంతి పడకూడదు. ఎందుకంటే హనుమ జన్మస్థలం అది. త్రేతాయుగం నాటికే ఆ వెంకటేశ్వరుని యొక్క వెంకటాద్రి వెంకటాచలానికి వెళ్ళి అక్కడ తపస్సు చేసింది అంజనాదేవి. అంటే ఆ త్రేతాయుగానికి ముందే ఎప్పటి కలియుగమో వెంకటేశ్వర స్వామి వెలసిల్లినటువంటిది. అటువంటి వెంకటేశ్వర స్వామి కోరుకుని మళ్ళీ ఇక్కడికి రావటం అనేది చాలా విశేషం. ఏదో మనంతట మనం తయారు చేయించి భక్తితో ప్రతిష్ఠించుకునే దానికంటే స్వయంగా ఆయన స్వప్న సాక్షాత్కారంతో ఇక్కడికి రాదలుచుకుని వచ్చి, అందులో కూడా ఒక యతీంద్రుడు అనేక సంవత్సరాలు ఆయన సేవలో ఉన్నటువంటి ఆయన కావాలని కోరుకుని ఇక్కడికి వచ్చి ప్రతిష్ఠితులయ్యారు అంటే ఇది చాలా గొప్ప క్షేత్రము అనాలి. ఆయన సేవించుకుని అందరం కూడా తరిద్దాం. ఆయన యొక్క అనుగ్రహానికి శ్రీభూ దేవేరుల యొక్క వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుని యొక్క అనుగ్రహానికి మనం పాత్రలమవుదాం. ఈ భద్రాచలంలో వాళ్ళు వంక చెబుతూ ఉంటారు, ఒక దేవుడు ఉంటాడు కానీ కళ్యాణం ఇంకో దేవుడికి జరుగుతూ ఉంటుంది, అట్లాగే మేము రామచంద్రుడు అక్కడ ఉండొచ్చు, కళ్యాణం రామనారాయణుడికి జరుగుతాము అని. దానికి వాళ్ళు చెప్పే ఉదాహరణ ఏమిటంటే, ఇక్కడ వెంకటేశ్వర స్వామి క్షేత్రము కానీ కళ్యాణం శ్రీనివాసుని జరుగుతుంది అని. అది ఎంత తెలివి తక్కువ మాట అంటే, వెంకటేశ్వర స్వామికి కళ్యాణం జరగలేదు కదా, శ్రీనివాసునికే జరిగింది, శ్రీనివాసునికే చేస్తున్నారు. ఇక్కడ అట్లాగా జరిగింది శ్రీరామచంద్రుడికి, ఆయన చేయటల్లా. అంటే వాళ్ళు చెప్పటానికి కూడా ఎంత తెలివి తక్కువగా చెప్తున్నారు అనేది మనం కూడా అది తెలుసుకోవాలి. వెంకటేశ్వర స్వామి గుడి, శ్రీనివాస కళ్యాణం అంటే రెండింటికి కారణం అది. ఆయన వెంకటేశ్వరుడు, కానీ అంతకుముందు కళ్యాణమూర్తి శ్రీనివాసుడు, శ్రీనివాసునిగా కళ్యాణం పొందారు, తర్వాత వెంకటేశ్వరునిగా మారి అనుగ్రహించారు. అందువల్ల ఈ విషయాలు మనం తెలుసుకుంటూ పెద్దలు వాడేమో సిద్ధాంత భాగం అనుకున్న జాతక భాగం కూడా తెలుసు, నా జాతకం అంతా చెప్పారు.
ఇక్కడికి వచ్చారని కూడా ఆ రోజు నేను రాలేకపోయాను. బాపట్ల బీచ్ రోడ్ ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మాణాలు జరుగుతుంది, కాంట్రాక్ట్ మీరు వచ్చి వెళ్ళారని మన ఆఖరి
అట్లాంటి మహనీయుల యొక్క సేవలో అందరినీ కూడా అనుగ్రహిస్తాడు. ఆయన యొక్క అనుగ్రహానికి మనం పాత్రలు అవడం అవసరం.